ఈరోజు 21వ శ్లోకంలో మనకి ముఖ్యమైన అంశం మనస్సు మందిరం. మన మనస్సునే మందిరంగా చేసి దేవుణ్ణి ఎలా ఆహ్వానించాలి అని ఆదిశంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో మనందరికీ తెలియజేశారు. అదేంటో చిన్న కథ ద్వారా తెలుసుకుందామా మరి? ఏం లేదండి, అందరికీ ఆంజనేయ స్వామికి రాములు వారి మీద ఉన్న భక్తి ఎంతటితో మనందరికీ తెలిసిన విషయమే. దానిలోని ఈ చిన్న కథ మన అందరికీ తెలిసిన కథ అయినా సందర్భానుసారంగా వచ్చింది కాబట్టి ఈ రోజు మనం దాన్ని చెప్పుకుంటున్నాం. నిన్న మనస్సు అనే కోతి అని గురించి చెప్పారు కదండి, ఇది కూడా వానరానికి సంబంధించిన కథే కాబట్టి దీనికి దానికి ఇది ఉందన్నమాట, అవినాభావ సంబంధం ఉంది. ఓకే, ఒకరోజు అంతా ఆంజనేయ స్వామి రాములు వారు రామాయణం అందరికీ తెలిసిందే. యుద్ధం అయిపోయింది కదా, సీతాదేవిని తీసుకొని ఈయన తీసుకొని వచ్చారు కదా. వచ్చిన తర్వాత రాముల వారికి పట్టాభిషేకం జరిగిందనమాట. ఆ పట్టాభిషేకం జరిగేటప్పుడు ఆయన ఏం చేశారు, పట్టాభిషేకం తర్వాత భక్తులందరికీ పైగా ఈయనకి ఈ వనవాసంలో సహాయపడిన వారందరినీ పిలిచి చక్కటి బహుమతులు ఇచ్చి సత్కరిస్తూ ఉన్నారంట రాముల వారు. ఇప్పుడు ఎవరు వంతు వచ్చింది? ఆంజనేయ స్వామి వంతు వచ్చింది అనమాట. ఆంజనేయ స్వామి వంతు రాగానే ఆంజనేయ స్వామిని పిలిచి దగ్గరికి స్వామి వారు అన్నారంట, ఆంజనేయ, నీకు ఇప్పుడు నేను ఏమిచ్చినా కానీ నీ సేవకు దానికి విలువ కట్టినట్టే. నువ్వు నాకు ఎనలేని సేవ చేశావు, ఎనలేని సహాయం చేశావు. అలా నీకు ఏదైనా ఒక బహుమతిని ఇచ్చి నువ్వు చేసిన సహాయాన్ని వెలకట్టాలి అన్న ఉద్దేశం నాకు లేదు. అంతటి స్థానం సంపాదించుకున్నావు, నీకు బహుమతులు కాదు ఇవ్వవలసింది, నా హృదయమే నీకు స్థానంగా ఇస్తున్నానని చెప్పి కౌగిలించుకున్నారంట ఆంజనేయ స్వామిని రాములు వారు. చాలా చోట్ల గుళ్ళల్లో కూడా ఉంటుందండి ఈ చిత్రం. చక్కగా కౌగిలించుకున్నారంట. నా స్థానం, నీ స్థానం ఎప్పటికీ నా హృదయంలో ఉంటుంది అని ఆంజనేయ స్వామిని రాములు వారు కౌగిలించుకున్నారంట. వెంటనే ఇద్దరికి, రాములు వారికి ఆంజనేయ స్వామికి కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి అంట. స్వామి, ఇంతటి ప్రేమను కురిపిస్తున్నారు, నేను తట్టుకోలేకపోతున్నాను, నాకు ఏ బహుమతుల మీద ఆశ లేదు, నాకు మీరిచ్చిన ఈ బహుమతి చాలా విలువైనది స్వామి అని ఇద్దరు మనసులోనే మాట్లాడుకుంటూ ఇద్దరు అలా సంతోషంగా ఆలింగనం చేసుకున్నారంట. ఇదంతా పక్కన కూర్చొనున్న సీతమ్మ వారు చూస్తూ ఉన్నారంట. చూసి, ఈ రాములు వారేంటి ఇలా చేశారు, అందరికీ ఎనలేని బహుమతులు విలువ కట్టలేనన్ని నగదు ఇచ్చారు, కానీ హనుమంతుడికి మాత్రం ఏమి ఇవ్వలేదు. హనుమంతుడి ద్వారానే కదా నా జాడ తెలుసుకోగలిగారు, లంకలోకి ప్రవేశించగలిగారు, యుద్ధం చేసి రావణాసురుని సంహరించగలిగారు, మళ్ళీ నన్ను అగ్ని పరీక్ష చేసి రాజ్యానికి తీసుకొని వచ్చారు, ఇలా పట్టాభిషేకం చేసుకొని మేము రాజ్యం పరిపాలిస్తున్నామంటే దీని అంతటికి కారణం ఒక హనుమంతుల వారే కదా, మరి ఏంటి ఈయన ఊరికే గమ్మునే ఉన్నారు అని ఈమె మనసులో భావన వచ్చిందంట. పోనీలే, నా స్వామి ఇస్తే ఏంటి, నేను ఇస్తే ఏంటి, నేను ఇచ్చినా గానీ మా స్వామి ఇచ్చినట్టే కదా అనుకొని ఈమె ఒక బహుమతిని ఆంజనేయ స్వామికి ఇవ్వదలుచుకుందంట. ఇవ్వదలుచుకొని ఆంజనేయ స్వామికి ఇవ్వగలిగినంతటి బహుమతి ఏంటా అని బాగా ఆలోచించి ఆలోచించి ఈమె ఒక నిర్ణయానికి వచ్చింది. ఏంటది? వీళ్ళ వివాహ సమయంలో రాములు వారు జానకీదేవికి ఇచ్చిన ముత్యాల హారం అంట. చాలా విలువ కల్లా ముత్యాల హారం ఇచ్చారంట. ఆయన ప్రేమగా సీతమ్మ వారికి ఇచ్చారంట. వాళ్ళ వివాహ సమయంలో గుర్తుగా ఇచ్చారంట ప్రేమతో. ఇది ఇద్దాము, స్వామి అంటే ఆయనకి ఎనలేని ప్రేమ కదా, అలాగే స్వామి వారు నా మీద ప్రేమతో ఇది ఇచ్చారు, నేను ఆంజనేయ స్వామికి ఇస్తాను ఇదని ఆ మనసులో అనుకొని హనుమ రా దగ్గరికి అని పిలిచి హనుమంతుడికి ఆ ముత్యాల హారం ఇచ్చిందంట. వెంటనే ఆయన తీసుకొని దాన్ని అటు ఇటు తిప్పి చూసి తిప్పి చూసి ఏం లేదు అని వెతుక్కుంటున్నాడంట. ఈమె అనుకుందంట, ఏంది అలా పైకి కిందకి తిప్పి తిప్పి చూస్తున్నాడు అనుకొని. తర్వాత ఆయన ఒక్కొక్క ముత్యాన్ని ఒక్కొక్క ముత్యాన్ని కొరకడం ప్రారంభించాడంట. కొరికి కొరికి పక్కన ఊస్తూ ఉన్నాడంట. ఆ సభలో ఈమెకు కోపం వస్తుందంట. కానీ కోపం వచ్చినా కానీ ఈమె కంట్రోల్ చేసుకొని ఉంది. ఆ సభలో మిగిలిన వాళ్ళందరూ ఉంటారు కదా, ఏంటి స్వామి అమ్మవారు నీకు ప్రేమతో ఇచ్చిన హారాన్ని అలా కొరికి కొరికి పడేస్తున్నావు అనేసరికి ఆయన సమాధానం చెప్పాడంట. నా ఉచ్ఛ్వాస నిశ్వాసలు అంతా రామమయం, నేను తీసుకునే ఊపిరి నా ప్రాణం అంతా రామమయం, రాముడు లేని ఇదే లేదు నాకు, నాకు ఈ దేహమే లేదు, అలాంటి రాముల వారి తత్వం ఈ దండలో కనపడుతుందా అని వెతికాను, కనపడలేదు. పోని ఒక్కొక్క ముత్యం కొరికి పడేస్తే అన్న, కొరికితే అన్న దానిలో రామతత్వం తెలుస్తుందేమో అని అనుకొని నేను కొరుకుతున్నాను అనగానే వెంటనే సీతాదేవికి కోపం వచ్చిందంట. ఏంటి స్వామివారు అని ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో ఉన్నారా, స్వామివారు నీ వారా అంటే అవును, నా గుండెలో ఉన్న రాముడు ఈ దండలో లేడు అని చెప్పారంట సీతాదేవికి. ఆమెకి ఇంకా కోపం వచ్చిందంట. ఏంటి నా స్వామి నీ గుండెలో ఉన్నారా చూపించు అంటే, అవునమ్మా నా మనస్సుని మందిరంగా చేసి స్వామివారిని పిలిచాను, స్వామివారు వచ్చి మీతో సహా ఇక్కడ కొలువై ఉన్నారు అని చెప్పాడంట. అయితే ఏది చూపించు అన్నిందంట ఆమె. వెంటనే ఆయన హృదయ కవాటాన్ని తెరిచి అందులో సీతా లక్ష్మణ సమేతంగా ఉన్న శ్రీరాముల వారిని చూపించారంట. వెంటనే ఆ సభలోని వారందరూ ఆశ్చర్యానికి లోనయ్యారంట. అలాగా ఆ హనుమంతుడు ఎంత భక్తుడో నాకు తెలుసయ్యా, ఆయన మందిరంలో, ఆయన హృదయం అనే మందిరంలో రాములు వారిని కొలువు చేసుకున్నారు. అంత భక్తి నాకు లేకపోవచ్చు, కనీసం ఈ పేదవాడిని నా దేహాన్నే నేను వస్త్రంగా మార్చి డేరా చేసి నీకు చక్కటి భవంతి డేరాని మందిరంలాగా చేసి నేను కట్టాను. ఆ మందిరంలోకి నువ్వు వచ్చి ఉండవచ్చు స్వామి, అభ్యంతరం ఏమీ లేదు. అలాంటి గొప్ప గొప్ప భక్తుల గుండెల్లోనే కాదు నా గుండెలో కూడా ఉండొచ్చు అని చక్కగా ఆహ్వానిస్తున్నారు స్వామి వారిని.
ఇంకా ఏం చెప్తున్నారు దెప్పి పొడుపుగా, నీకు చాలా మంది భక్తులు ఉండొచ్చు, రావణాసురుడు గొప్ప భక్తుడు మీకు, కానీ రావణాసురుడు గుండెల్లో మీరు కొలువు ఉండలేదు. ఎందుకంటే అతని భక్తి ఎలాంటిదంటే అసురతత్వంతో కూడిన భక్తి అతనిది. ఆ అసురతత్వంతో కూడిన భక్తి కాబట్టి మహాభక్తుడు అనిపించుకోగలిగాడే గాని అతని హృదయంలో నిన్ను నిలుపుకోలేకపోయాడు అని చెప్పి గుర్తు చేస్తూ ఉన్నాడు రావణాసురుడి గురించి. ఆత్మలింగాన్ని ఇచ్చి పంపించావే కానీ అతని హృదయంలో నువ్వు మాత్రం కొలువు ఉండలేదు స్వామి, కానీ నా హృదయంలో మీరు కొలువు ఉండాలి అంటారు. రావణాసురుడు భక్తి ఎలాంటిదో తెలుసా అండి? శివుడికి గానమన్నా నృత్యమన్నా చాలా ఇష్టం. 64 కళల్లో ఈ రెండు కళలు ప్రత్యేకంగా శివుడికి చాలా ఇష్టం అన్నమాట. అయితే ఆయన ఏం చేశారు, పరమశివుణ్ణి మెప్పించాలని చెప్పి ఆయనకున్న 10 తలలో ఒక తలను ఒక చేతిని నరికేసి వీణగా మార్చాడు. ఆ తర్వాత తన పేగుల్ని తీసి ఆ వీణకి తీగలుగా మార్చి మీటాడనమాట. మీటి సంగీతం ప్రతిరోజు వాయించేవాడంట. అప్పుడు పరమశివుడు కరిగిపోయి ఆయనకి ప్రసన్నుడివైపోయి ప్రత్యక్షమయ్యాడంట. ప్రత్యక్షమయ్యి అలా 10 సంవత్సరాలు తపస్సు చేశారంట ఆయన. ఆ తపస్సు ఫలితంగా ఆత్మలింగాన్ని ఆయనకిచ్చారు. ఏం కావాలో కోరుకోమంటే, మీరు ఆత్మలింగంగా మారి నా లంకలో ప్రవేశించి అక్కడ నా లంకా సామ్రాజ్యంలో కొలువై ఉండాలి స్వామి అని అడిగారంట. నా ఇంటన కొలువై ఉండాలి మీరు అని అడిగారంట. అడగగానే సరేమని చెప్పి ఇచ్చారు. ఈయన ఇచ్చి ఒక షరతు పెట్టారు. ఇంక ఈ కథ అందరికీ తెలిసిందే. ఇది కింద పెట్టకూడదు, నువ్వు మీ ఇంటికి తీసుకొని వెళ్ళే వరకు దీన్ని కింద పెట్టకూడదు. ఎక్కడైతే నువ్వు కింద పెడతావో అక్కడ నేను వెంటనే అక్కడే ఉండిపోతాను, కానీ మళ్ళీ నీతో పాటు రాను అని చెప్తారనమాట. ఇతను చెడ్డ పని కోసం తీసుకొని వెళ్తున్నాడు కాబట్టి వినాయకుడు బాలుడి రూపంలో వచ్చి అతనికి తీసుకొని వెళ్ళనీయకుండా చేయించాడు. అది ఇంకొక కథ, మనం ఇంకొక రోజు అవకాశం ఉన్నప్పుడు చెప్పుకుందాం. ఈ రోజు చక్కగా ఆంజనేయ స్వామి వారు తన మనసుని మందిరంగా చేసుకొని రాములు వారిని ఎలా కొలువు చేసుకున్నారో చూపించారు ఆదిశంకరాచార్యుల వారు. అలాగే రావణాసురుడు తన శరీర భాగాల్ని వీణగా మీటి చేసినా కానీ అతని హృదయంలో నువ్వు కొలువు ఉండలేదు. అలాంటి భక్తికి ఇలాంటి భక్తికి తేడా ఉంటుంది. ఆ భక్తులు ఈ భక్తులు అని చూపిస్తూ ఈయన సవినయంగా ఈయన్ని అమ్మవారితో సహా, అది నువ్వు ఒక్కడివే కాదు స్వామి, అమ్మవారితో సహా శివగణాలతో సహా వచ్చేసి నా మందిరంలో, నా మనస్సు అనే మందిరంలో కొలువు ఉండిపో అని చక్కగా అడుగుతున్నారు. ఓం నమః శివాయ.